హలో నమస్తే అందరికీ. చుక్కకూర పచ్చడి. దీనికి పల్లీలు, నువ్వులు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి కూడా కావాలి. దోరగా చిటపట్లాడే వరకు వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవి చల్లారబెట్టేసేయండి. ఇక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఒక పెద్దది తీసుకున్నాను, సన్నగా కట్ చేసేసి దోరగా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చుక్కకూర కాడలు కూడా కొంచెం వేసుకొని మగ్గిచ్చేసేయండి. బాగా మగ్గిపోతుంది. దీన్ని రుబ్బన్న రుబ్బేయచ్చు, లేకపోతే గంటెతో ఇలా అనేస్తే మెత్తగా అయిపోతుంది, పేస్ట్ లాగా అయిపోతుంది. ఇక మనం చల్లారబెట్టుకున్న ఈ పప్పు దినుసులన్నింటినీ మిక్సీ జార్లో వేసేయండి. వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒక్కసారి తిప్పేయండి. ఇప్పుడు మనకు పౌడర్ అయితే తయారైపోయింది. మరొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ వేసి కొంచెం ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఇవి కూడా వేసి మెత్తగా చేసిన చుక్కకూరను అలాగే మిక్సీలో పట్టిన పౌడర్ను రెండు వేసి కలిపేసేయండి. కామెంట్ అయితే పెట్టండి.